మోసం చేసి మనుషుల నుంచి తప్పించుకొని తిరగవచ్చు, కానీ ఏదో ఒకరోజు దేవుడు కొట్టే దెబ్బ నుంచి మాత్రం తప్పించుకోలేరు. మోసపడ్డ వాళ్ళని దేవుడు ఏదో రకంగా ఆదుకుంటాడు. మోసం చేసేవాడిని మాత్రం కోలుకోలేని దెబ్బ పడుతుంది. ఇది ఖాయం.
ఇవాళ అందరికీ నీళ్ళ జ్యూస్ తాగించాలి.
నమస్తే అన్న.
నమస్కారం, చెప్పండి, ఏం జ్యూస్ చేయమంటారు?
ఒక ద్రాక్ష జ్యూస్ చెయ్యి.
తీసుకోండి తమ్ముడు.
చాలా బాగుంది.
Thank you. నమస్తే.
ఎరా రఫీ, ఎలా ఉన్నావు? ఎలా నడుస్తుంది వ్యాపారం?
బిజినెస్ అయితే చేస్తున్నాను కానీ లాభాలు అయితే అసలు ఏం లేవు.
నువ్వు జ్యూస్ జ్యూస్గా అమ్ముతుంటే ఇంకేం లాభాలు వస్తాయిరా?
ఫ్రెష్ జ్యూస్ అమ్మకుండా ఏం చేస్తానన్నా? మాయ చేద్దామన్నా కుదరదు, నాకు రాదు. కస్టమర్స్ అయితే ఎదురుగా నుంచొనే ఉంటారు. ఫ్రెష్ జ్యూస్ తీసి ఇవ్వాల్సిందే. ఇంకా
దానికి ఒక టెక్నిక్ ఉంది అమ్మడానికి. మీలాంటి వాళ్ళకి ఏం నేర్పుతాను రా, జ్యూస్ షాప్ అయితే పెట్టేస్తారు, ఏం లాభాలు వస్తాయని చూస్తారు. జ్యూస్ అమ్మి రోజుకి 10,000 తీస్తా బయటికి.
10,000 జ్యూస్ అమ్ముతున్నావు, ఏమమ్ముతున్నావు నువ్వు? అంత లాభం అంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు?
దానికి సింపుల్ చిట్కా ఉంది. ఏం లేదు, నేను ఒక కెమికల్ ఒకటి యూజ్ చేస్తాను, నీకు చెప్తానులే. ఆ కెమికల్ కొంచెం ముందే వేసేసి ఉంచేస్తా, వాటర్ పోసేసి ఉంచేస్తా. అలా అడగగానే ఏం చేస్తానంటే కొంచెం జ్యూస్ పోసేసి వాళ్ళు ఎదురుగా అలా కళ్ళు కప్పాలి కదా, అట్లాగే జ్యూస్ కలిపేసి అలా చేసి ఇచ్చేస్తా.
కెమికలా అన్న? కెమికల్ వేసి చచ్చిపోతారండి జనాలు.
ఎవరు పోతారనేది నువ్వేం ఆలోచించద్దు. పోయే వాళ్ళు పోని, నీకెందుకు వాళ్ళ ప్రాణాల గురించి ఓ ఇబ్బంది పడిపోతావు? వదిలేసేయి. ఆడు ఉన్నాడో బతికాడో సచ్చాడో మనకు అనవసరం. మనకు కావాల్సింది లాభం, లాభం తీసుకుందాం, సరేనా? పెట్టే, ఎంజాయ్ చేయి, ఆల్ the best. వెళ్ళు.
నేను కెమికల్ వాడతా, లాభాలు సంపాదిస్తా. సేమ్ నువ్వు ఏ ప్లాన్ అయితే వాడుతున్నావో అదే ప్లాన్ నేను కూడా వాడతా. నిజమేనన్నా నువ్వు చెప్పినట్టు వాళ్ళ ఆరోగ్యాలు పోతే ఏంటి, ఉంటే ఏంటి, మనకేంటి? మనకు కావాల్సింది లాభం. చూద్దాం. మంచి సలహా ఇచ్చినందుకు thanks అన్నా.
అది వ్యాపారస్తుడి లక్షణం. కానీ ఆల్ the best.
పర్లేదమ్మా, కంగారు పడకు, తగ్గిపోతాయి.
ఓహో వచ్చేసా. మా ఏమైంది? పాపకేమైంది?
స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, స్కూల్లో వామిటింగ్ చేస్తుందంటే. ప్రిన్సిపల్ ఫోన్ చేశారు, వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోమన్నారు. రాగానే కడుపు నొప్పి, వామిటింగ్. మీరు బిజీగా ఉంటారని నేను మీకు డిస్టర్బ్ చేయలేదు.
అయ్యో ఎంత పని అయిపోయింది. మరి హాస్పిటల్కి తీసుకెళ్ళావా?
తీసుకెళ్ళొద్దు, బయట మెడికల్ షాప్లో వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొచ్చాను.
ట్యాబ్లెట్ తీసుకొచ్చావా? మరి ఏం అంత వాంతులు అయ్యి అయిపోతున్నాయి అంటున్నావు నువ్వు, మళ్ళీ ట్యాబ్లెట్లు అంటున్నావు. హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది కదా. అయ్యో మా అమ్మ లేదు. ఏం లేదు, తగ్గిపోతులే తల్లి. బుజ్జు బుజ్జు. ఇవాళ బాగానే అమ్మింది జ్యూస్ షాప్. ఇవాళ 15,000 వరకు వచ్చింది, మంచి ప్రాఫిట్ వచ్చింది. ఒక 4,000 ఎంతో ఫ్రూట్స్ ఖర్చు అయినాయి. మళ్ళీ మిగతాదేమో అంత ప్రాఫిట్ మనకి 11,000 వరకు. ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకొని రావాలి. బేబీ జాగ్రత్త, బేబీని జాగ్రత్త చూడు.
సరే
సరే, ఏమన్నా ప్రాబ్లం అయినా నన్ను లేపు, సరేనా?
సరే.
Good morning.
Good morning.
ఎలా ఉంది?
దానికే తగ్గలేదు, రాత్రి మొత్తం వామిటింగ్, విరేచనాలు, చాలా బాధపడుతుంది అసలు.
అయ్యో అమ్మా, ఏంటమ్మా? అయ్యో తల్లి. సరే పద, నేను పటాపట అడిచి హాస్పిటల్కి వెళ్దాం. అమ్మా తగ్గిపోద్ది, డాక్టర్ గారి దగ్గరికి వచ్చేసాం కదా. జ్వరం కూడా బాగా ఎక్కువగా ఉంది. రాత్రి చెప్పాల్సింది కదా, రాత్రే తీసుకొచ్చేవాళ్ళం డాక్టర్ దగ్గరికి.
బాగా అలిసిపోయి వచ్చారు కదా, ఎందుకులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటామని డిస్టర్బ్ చేయలేదు.
పద, నెంబర్ మంది, జాగ్రత్త.
రండి రండి.
డాక్టర్ గారు, మా పాపకి ఒంట్లో బాగాలేదండి. నిన్న మధ్యాహ్నం నుంచి వాంతులు, విరోచనాలు. స్కూల్ నుంచి కూడా తీసుకొచ్చాం. నేను రాత్రి ఏమైనా తగ్గుతుందేమో బయట నుంచి మెడికల్ స్టోర్ నుంచి ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాం. అదన్నీ తగ్గుతుందేమో అనుకున్నాం, కానీ ఇంకా అలాగే ఉందండి. రాత్రి కూడా చాలా ఇబ్బంది పెట్టింది. కొంచెం చూడండి.
పాప ఇలా రా, ఇటు కూర్చో.
తీసుకెళ్ళి పాపని తీసుకెళ్ళి.
చేయలేదు తల్లి. ఇలాగ మంచి. అబ్బో జ్వరం బాగా ఎక్కువగా ఉందండి.
అవునా?
ఆ,
అయ్యో,
ఒకసారి నాలుగు బయట పెట్టు, ఇంకొంచెం బయటికి పెట్టు. పొద్దున్న టిఫిన్కి ఏమని పెట్టారు?
ఇడ్లీ పెట్టాను.
ఇడ్లీ పెట్టారా? బయట ఫుడ్ ఏమైనా తింటుందా ఏంటి? బయట ఫుడ్ ఏమైనా తింటున్నావా? అయితే పాప చూసి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయినట్టుంది. అయితే నేను కొన్ని టాబ్లెట్ రాస్తాను, తగ్గితే ఓకే, లేకపోతే మళ్ళీ తీసుకురండి, టెస్టులు చేద్దాం ఒకసారి.
సరే సార్.
ఆ, ఇదిగోండి.
ఏమన్నారు డాక్టర్ గారు?
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది అన్నారు. 2 రోజులకి టాబ్లెట్లు రాశాను, ఇది ఇచ్చి చూడండి, బాగానే ఉంటే పర్వాలేదు, లేకపోతే దానికి అన్ని టెస్టులు చేయాల్సి వస్తుంది అన్నారు.
అమ్మా ఏమన్నా తింటున్నావమ్మా బయట వస్తువులు ఏమన్నా?
చెప్పు.
సరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, సరేనా? పద, జాగ్రత్త అమ్మా. అమ్మా
అమ్మా, బయట ఏమన్నా జంక్ ఫుడ్ తింటున్నావా నువ్వు? చెప్పు, డాడీకి చెప్పు.
చెప్పమ్మా.
డాడీ, స్కూల్ దగ్గర గేమ్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత జ్యూస్ షాప్ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తాగుతాను రోజు.
జ్యూస్ తాగుతావా? అక్కడ రఫీక్ గడు కదా జ్యూస్ అమ్మేది.
అవును డాడీ.
ఎవరు పోతారనేది నువ్వేం ఆలోచించద్దు. పోయే వాళ్ళు పోని, నీకెందుకు వాళ్ళ ప్రాణాల గురించి ఓ ఇబ్బంది పడిపోతావు? వదిలేసేయి. ఆడు ఉన్నాడో బతికాడో సచ్చాడో మనకు అనవసరం. మనకు కావాల్సింది లాభం, లాభం తీసుకుందాం, సరేనా? అయ్యో ఎంత పొరపాటు పని చేశాను అమ్మారా. నా వల్ల తల్లి నీ ఆరోగ్యం పాడైపోయింది. దీనికి మూల కారణం నేనేనమ్మా. నన్ను చెడగొట్టింది కూడా నేనే. ఎంత పొరపాటు పని జరిగిపోయింది. ఏదో లాభాలు సంపాదిద్దామని నేను తప్పు చేయడం కాకుండా ఆడితో కూడా తప్పు చేయించాను. అటు తిరిగి ఇటు తిరిగి కర్మ నా వైపుకే వచ్చింది. నా కూతురు ఆరోగ్యం పాడైపోయింది.
ఏం పొరపాటు పని జరిగిందండి? అసలు ఏం జరిగింది?
అదేం కాదు బాబు, అందరికీ కెమికల్స్ కలిపి అమ్ముతూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ లాభాలు మనం, అందుకని ఇంత లాభ డబ్బులు సంపాదిస్తున్నాం. నేను రోజు వచ్చి నీకు చెప్తా ఉంటాను కదా, 15,000 అమ్మాను, 20,000 అమ్మానని. అదే పొరపాటు జరిగిపోయింది. ఆడేం ఫ్రెష్ జ్యూస్ అమ్ముతున్నాడు, లాభాలు ఎక్కువ రావట్లేదంటే ఆడిని కూడా చెడగొట్టాను నేను. కెమికల్ ఎలా వాడాలి, జ్యూసులు ఎలా కలిపి లాభాలు ఎలా పొందాలి అని చెప్పి నేను ఆడిని చెడగొట్టాను. ఆ జ్యూసే తాగి అనారోగ్యం పాలైపోయింది.
ఇంత పని చేశారండి మీరు. మనకి ఆ పాపం సమ్ము వద్దు. మనకి కష్టపడి నిజాయితీగా సంపాదించాలి, అంతేగాని వేరే వాళ్ళ ఆరోగ్యం పాడు చేసి ఆ డబ్బులు మేము ఎన్ని రోజులు తింటాం చెప్పు? ఇప్పుడే అంత పాపం మీ కూతురుగా తగిలింది చూడు. మనం బయట వాళ్ళకి చెడు చేయాలి అనుకుంటే మనకే చెడు జరుగుతుంది. అందుకే కష్టపడి నిజాయితీగా బతకాలి, అంతేగాని ఎక్కువ ఆశ పడితే నష్టం మనకే జరుగుతుంది.
వద్దు బాబు, ఇంకెప్పుడు అలాంటి పొరపాటు పని చేయను. లాభాలు లేకపోయినా పర్లేదు, నా వల్లే పొరపాటు పని జరిగిపోయింది. నేను ఇంకెప్పుడు అలాంటి తప్పు దోవకి వెళ్ళను. దేవుడా, ఈ ఒక్కసారి క్షమించు, ఇంకా ఎప్పుడు తప్పు పని చేయను, నన్ను క్షమించు దేవుడా. ఇంకా జీవితంలో ఎప్పుడూ పొరపాటు పని చేయను, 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 చేయనివ్వను కూడా.
ఇతరులకు ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అపకారం చేయడం తప్పు. గర్వంతో ఎవరికీ తెలియదు అనే భ్రమలో జీవిస్తున్న నిన్ను ఆ దేవుడు చూస్తున్నాడు. కొంచెం ఆలస్యం కావచ్చేమో గాని నీ క్రియకి ప్రతిక్రియ కోసం వేచి చూస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.